మరోవైపున ఇటువంటి ఘటనలలో మండలంలో ఇటువంటి రామగిరి మండలంలో ఇటువంటిది జరగక్కోకుండా మళ్ళీ ఉప ఎన్నికలు మళ్ళీ పిలుస్తారు మళ్ళీ నోటిఫికేషన్ మళ్ళీ పిలుస్తారు పిలిచినప్పుడు తెలుగుదేశం పార్టీకి మద్దతు లేదు కాబట్టి వాళ్ళు ఎలాగో గెలవరు కాబట్టి దాన్ని హుందాగా వదిలేయాల్సింది పోయి ఇటువంటి ఘటనలు మళ్ళీ పునరావృతం మళ్ళీ ఇటువంటి ఘటన పునరావృతం చేసే విధంగా రామగిరి మండలంలో భయం క్రియేట్ చేసేదాని కోసం ఈ మండలానికి సంబంధించిన ఒక ఇంపార్టెంట్ నాయకుడిని ఇరవై ఏడో తారీఖున అటాక్ చేశారు ఇదే ఊర్లో ఇరవై ఎనిమిదో తారీఖున మళ్ళీ అదే ఇంటిని అటాక్ చేశారు రెడ్డిని అటాక్ చేస్తే ఇదే జయచంకరెడ్డి ఇదే కురువ లింగయ్యన్న లింగమయ్యన్న వీళ్ళందరూ కూడా దాన్ని అడ్డుకొని పోలీసులకు వెళ్ళి కంప్లైంట్ చేశారు ఎందుకు మమ్మల్ని అటాక్ చేస్తూ ఉన్నారు మండలంలో భయాందోళన భయాందోళన క్రియేట్ చేసేందుకోసమని చెప్పి మళ్ళీ ఈ ఎన్నిక జరిగితే ఈ ఎన్నికల్లో మళ్ళీ వైసీపీ వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీలను భయపెట్టాలనే ఉద్దేశంతో భయానికి గురి చేయాలనే ఉద్దేశంతో అటాక్ చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది దీన్ని అరికట్టండి అని చెప్పి పోలీసులకు వెళ్తే పోలీసులకు ఘటన ఘటనకు సంబంధించిన కంప్లైంట్ ఇచ్చినా కూడా పోలీసులు కనీసం పట్టించుకున్న పాపాలు పోలేదు ఇరవై ఎనిమిదో తారీఖున మళ్ళీ ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో తారీఖున మళ్ళీ ఇదే మాదిరిగా జరిగించిన తర్వాత మార్చి ముప్పయో తారీఖున కురుమ లింగమయ్యన్న లింగమయ్యన్న కొడుకు బైకులో తాను పోతూ ఉంటే బైకులో పోయేటప్పుడు వాళ్ళ ఇళ్ళ ఇళ్ళ ద్వారా పోయే కార్యక్రమం జరుగుతూ ఉంటే బైకును అడ్డకించి లింగమయ్య కొడుకును లింగమయ్య కొడుకును లింగమయ్య కొడుకును అటాక్ చేస్తున్నారు అటాక్ చేస్తే లింగమయ్య కొడుకు లింగమయ్య కొడుకు మనోహర్ అటాక్ చేస్తే ఫోన్లో నానా నన్ను కొడతా ఉన్నారు నన్ను అటాక్ చేసినారు నన్ను కొడతా ఉన్నారు అని చెప్పి వాళ్ళ నాన్నతో తను మాట్లాడితే నువ్వు ఫోన్ చేసి మళ్ళీ మీ నాయనకి చెప్తావా అని చెప్పి మళ్ళా వీళ్ళ ఇంటికి ఇక్కడ నుంచి ఇరవై మంది బేస్బాల్ బాట్ అట బేస్బాల్ బ్యాట్ కూడా తీసుకొని పోయి బేస్ బాల్ బ్యాటు కట్టెలు రాళ్ళు మచ్చుకొత్తి కూడా మచ్చుకొత్తి కూడా తీసుకొని మీద ఇరవై మందితో ఇళ్ళ వీళ్ళ ఇళ్ళ కాడికి పోయినారు ఇంటి పోయి లింగమయ్య అన్నను బేస్ బాల్ కట్టెతో నతి మీద కొడితే బేస్బాల్ బేస్బాల్ బేస్ బాల్ కట్ట విరిగి ఏకంగా ఆ మనిషి చనిపోవడం జరిగింది నేను అడుగుతా ఉన్నా నేను అడుగుతా ఉన్న ఇదే రకమైన పాలనకు సంబంధించి నేను క్వశ్చన్స్ అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా పోలీసులను అడుగుతా ఉన్నా అయ్యా మీరు చేసేది న్యాయంగా ఉందా మీరు చేసేది ధర్మంగా ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా మీరు చేస్తా ఉన్న ఈ రాంగ్ ప్రెసిడెంట్ వల్ల రాష్ట్రం ఈరోజు బీహార్ కన్నా నాశనమైన పరిస్థితుల్లో ఈరోజు తయారవుతా ఉంది రాష్ట్రం ప్రతి చర్య మనం చేసేది డెమోక్రసీలో సిగ్గుతో తలంచుకుని తలంచుకునే కార్యక్రమానికి మీరంతా కూడా సిగ్గు లేకుండా చేస్తా ఉన్నారు ఇదే లింగమైన అడుగుతా ఉన్నా వీళ్ళల్లో కొట్టిన పోలీసులు కేసులు పెడతా ఉన్నారు వీళ్ళింటి వీళ్ళ దగ్గరికి వచ్చి ఇరవై మంది అటాక్ చేస్తే కేసులు పెట్టింది ఎంతమంది మీద కేవలం ఇద్దరి మీద మాత్రమే కేసులు పెట్టారు ఇదే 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 దాంట్లో క్రియాశీలకంగా వ్యవహరించిన రమేష్ నాయుడు మీద ఎందుకు కేసు పెట్టలేదు మిగిలిన వాళ్ళందరినీ ఎందుకు మిగిలిన వాళ్ళందరినీ కేసులోకి ఎందుకు తీసుకొని రావడం లేదు అని చెప్పి ఇదే పోలీసులు ఇదే చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా ఇదే గ్రామంలో ఇదే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే బంధువులు వీళ్ళంతా బంధువులు తెలిసినా కూడా రెచ్చగొట్టే కార్యక్రమం రెచ్చగొట్టే కార్యక్రమం సాక్షాత్తు ఈ ఎమ్మెల్యే కొడుకు ఇక్కడికి వచ్చి ఈ గ్రామంలో ఈ గ్రామంలో ఇరవై ఏడాది ఇరవై ఏడో తారీఖు ఆయనే వచ్చి రెచ్చగొట్టే కార్యక్రమం చేసిపోయినా కూడా ఆయన మీద కూడా కేసు ఎందుకు పెట్టడం లేదు అని అడుగుతా ఉన్నా వాళ్ళందరినీ కూడా తప్పించే కార్యక్రమం చేస్తా ఉన్నారు తూతూ మంత్రంగా ఇద్దరి మీద మాత్రమే కేసు పెడతా ఉన్నా పెట్టారు కానీ ఈ హత్యను ప్రోత్సహించిన ఎమ్మెల్యేని కానీ ఎమ్మెల్యే కుమారుడి గారి వారి మీద మాత్రం ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేదు కంప్లైంట్ చేసినా కూడా ఇరవై ఏడో తారీఖున ఇరవై ఎనిమిదో తారీఖున మా ఇళ్ళ మీద దాడి జరుగుతూ ఉంది మాకు పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వండి అని చెప్పి కంప్లైంట్ చేసినా కూడా పోలీసుని ఎందుకు పట్టించుకోలేదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా పోలీసులు కూడా అడుగుతా ఉన్నా ఇదే ఎస్ఐ సుధాకర్ ఇదే ఎస్ఐ సుధాకర్ అనేవాడు ఇదే ఎస్ఐ సుధాకర్ అయ్యేవాడు వీడియో కాల్స్తో ప్రతి ఎంపీటీసీని కూడా తానే ప్రలోభాలు పెడుతూ తన ఫోన్లో నుంచి వీడియో కాల్స్తో వాళ్ళతో ఫోన్లో మాట్లాడించి తానే క్రియాశీలకంగా ఇదే రామగిరి మండలానికి సంబంధించిన ఎస్ఐ కేసు పెట్టినా కూడా యాక్షన్ తీసుకోకుండా తానే ఇవన్నీ చేస్తూ ఉంటే ఎందుకు ఎస్ఐ మీద యాక్షన్ తీసుకోవడం లేదు ఎందుకు ఎస్ఐ ఫోన్ రికార్డ్స్ను ఎందుకు పరిగణ లేక తీసుకో తీసుకోవడం లేదు అని చెప్పి కూడా గట్టిగా అడుగుతా ఉన్నా ఇదే లింగమయ్యతో పాటు కొడుకు శ్రీనివాస్ పై కూడా దాడి చేశారు శ్రీనివాస్ పై కూడా దాడి చేశారు కానీ ఆశ్చర్యం ఏమిటంటే లింగమయ్య కొడుకు నుంచి కాకుండా వాళ్ళు కంప్లైంట్ రాసుకొని కంప్లైంట్ రాసుకునిది ఎవరితో తెలుసా వాళ్ళంతకు వాళ్ళే ఒక పేపర్ మీద రాసుకొని వచ్చి పోలీసులు చదువు రాదని చెప్పి లింగమయ్య భార్యతో ఏలు ముద్ర బలవంతంగా వేయించుకున్నారు ఇది న్యాయమే నాని అడుగుతా ఉన్నా లింగమయ్య అన్న భార్య చదువు రాదని కొడుకు పక్కన ఉన్నాడు దాడిలో ఆయన కూడా గాయపడ్డాడు చదువుకున్నాడు కానీ ఆయనతో సంత ఆయనతో ఆయనతో స్టేట్మెంట్ తీసుకోరు స్టేట్మెంట్ తీసుకునేది పోలీసులే రాస్తారు లింగమయ్యన్న భార్యతో సంతకీ భార్యతో ఏలు ముద్ర తీసుకుంటాడు ఎందుకంటే ఆయన చదువు రాదు భయపడిచ్చి పెట్టకపోతే సంతకం ఏలు ముద్ర వేయకపోతే ఏమన్నా సంతకం పెట్టే పెట్టాలి ఎట్టి పరిస్థితులు పోయి పెట్టకుండా పోతే ప్రశక్తి లేదు ఖచ్చితంగా పెట్టాలని చెప్పి ఆమెతో ఆమెతో ఏలు ముద్ర తీసుకుంటారు వీళ్ళు ఏం రాసుకున్నారో ఆమెకు తెలియదు ఏం స్టేట్మెంట్ ఉందో దాంట్లో తెలియదు ఎవడు చెప్పుడు దాన్ని కొడుకు ఇచ్చే స్టేట్మెంట్ మాత్రం తీసుకునే కార్యక్రమం మాత్రం చేయరు ఇదే లింగమయ్యను చంపాలనే ఉద్దేశంతో మరి ఇక్కడికి వచ్చి బేస్బాల్ బ్యాటుతో తల మీద కొట్టి బేస్బాల్ బ్యాటుతో తల మీద కొట్టి చంపిన నేపథ్యంలో ఎక్కడ కూడా పోలీసులు నమోదు చేసిన కేసుల్లో ఎక్కడా కూడా బేస్ బ్యాట్ ఉందని బేస్బాల్ బ్యాట్తో కొట్టారని చెప్పి ఎక్కడే రాయరు నేను చిన్న చిన్న కర్రలతో గొడవ జరిగిందని ఆ దొమ్మిలో ఏదో జరిగిపోయిందని వక్రీకరించే కార్యక్రమం వక్రీకరించే ప్రయత్నమే జరుగుతా ఉంది ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే పోలీసులు విచారించిన ఎనిమిది మందిలో ఐదు మంది మాత్రమే లింగమయ్య కుటుంబకులు మిగిలిన ముగ్గురు పోలీసులు సాక్షులుగా చేర్చిన మిగిలిన ముగ్గురు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నిందితులకు సంబంధించిన సన్నిహితులను సాక్షులుగా మరో ముగ్గురిని పోలీసులే చేర్చడం అన్నది నిజంగా లా అండ్ ఆర్డర్ అన్నది ఏ స్థాయిలోకి దిగజారిపోయింది పోలీసు అనే వ్యవస్థ ఏ స్థాయిలోకి దిగజారిపోయింది అని చెప్పడానికి నిజంగా ఇంతకన్నా వేరే ఉదాహరణ కూడా అవసరంలా అంటే వీళ్ళే మనుషులను తప్పించేదాని కోసం సాక్షుల్ని కూడా వీళ్ళకు కావలసిన సాక్షులు మాత్రమే వీళ్ళ ఇప్పుడే యాడ్ చేసుకొని దానికి మళ్ళా లింగమయ్య అన్న భార్యతో ఏను ముద్ర చేయించుకొని వీళ్ళంతకు వీళ్ళే కేసును బిల్డప్ చేస్తూ ఉన్నారని అంటే ఇంతకన్నా దారుణమైన పోలీస్ వ్యవస్థ ప్రపంచ చరిత్రలో ఎక్కడైనా ఉంటుందా అని అడుగుతా ఉండ వీళ్ళంతకు వీళ్ళే తప్పుడు సాక్ష్యాలు క్రియేట్ చేసి వీళ్ళంతటికి వీళ్ళే కేసును నీరు కార్చే కార్యక్రమం జరుగుతూ ఉంది నేను ఒకటే చెప్తా ఉన్నా ఇక్కడ రామగిరిలో జరిగిన విషయం అయితే విషయమైనా కానీ రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు చేస్తా ఉన్న అన్యాయాలు అయితే